Ninth class Hindi కొత్త టెక్స్ట్ నాన్ టైలు సంచయన్లో నాలుగో పాఠం మేరా ఛోటాసా నిజీ పుస్తకాలయ్. ఈ పాఠం దీనికి సంబంధించినటువంటి Telugu explanation రెండు వీడియోలుగా చేయబడింది. ఇప్పుడు ఈ పాఠంలో ఉన్నటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను కూడా తెలుగులో చక్కగా తెలుసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, लेखक का ऑपरेशन करने से सर्जन क्यों हिचक रहे थे? లేఖక్కి ఆపరేషన్ చేయడానికి డాక్టర్స్ ఎందుకు వెనకాడుతున్నారు, ఎందుకు సంకోచిస్తూ ఉన్నారు? ఆన్సర్, లేఖక్ కో తీన్ తీన్ హార్ట్ అటాక్ ఆయే థే. మన లేఖక్కి మూడు పెద్ద హార్ట్ అటాక్స్ వచ్చినాయన్నమాట. ఉస్కే లియే now సౌ వోల్ట్స్ కే షాక్స్ దియే. దానికోసమని తొమ్మిది వందల వోల్ట్ల షాక్స్ని అంటే కరెంటు షాక్స్ని ఇవ్వడం జరిగింది. ఉస్కా హృదయ సాట్ ప్రతిశత్ నష్ట హువా. దానివల్ల అతని హృదయం గుండె దాదాపు సిక్స్టీ పర్సెంట్ బ్లాక్ అయిపోయింది. ఫార్టీ పర్సెంట్ అంటే చాలీస్ ప్రతిశత్ హృదయ్ బచా హై. ఇంకా కేవలం అతనికి ఫార్టీ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉంది. ఇస్సే ఇస్మే తీన్ బ్లాక్స్ హై. మళ్ళీ ఆ ఫార్టీ పర్సెంట్లో కూడా మూడు బ్లాక్స్ ఉన్నాయి. ఇస్లియే ఆపరేషన్ కర్నే సే సర్జన్ హిచక్ రహే థే. అందుకని ఆపరేషన్ చేయడానికి డాక్టర్స్ వెనుకాడుతూ ఉన్నారు. సెకండ్ క్వశ్చన్, కితాబోं वाले कमरे में रहने के पीछे लेखक के मन में क्या భావన थी? పుస్తకాలు ఉన్నటువంటి గదిలో ఉండడానికి ఉన్నటువంటి భావన ఏంటి? లేఖక్ మనసులో ఏ భావాలు ఉన్నాయి? లేఖక్ के लिए पुस्तक ही ప్రాణ है. మన లేఖక్కి పుస్తకాలే ప్రాణం. అప్నే పుస్తకాలయ మే హజారోं పుస్తకేं हैं. తన గ్రంథాలయంలో వేలాది పుస్తకాలు ఉన్నాయి. ఉన్కే బీచ్ రహనే సే వహ అకేలా నహీ సమస్తా. వాటి మధ్యలో ఉంటే అతను ఒంటరిగా ఉన్నట్టు అనుకోడు, తనకి తోడు ఆ పుస్తకాలు ఉన్నాయి కాబట్టి. పుస్తక్ ఉన్కే సాథీ హై. పుస్తకాలు అతనికి స్నేహితులు. ఇస్లియే వహ కితాబే వాలే కమరే మే రహనా చాహతా హై. అందుకని అతడు పుస్తకాలు ఉన్నటువంటి గదిలో ఉండాలి అని అనుకున్నారు. థర్డ్ క్వశ్చన్, లేఖక్ కే ఘర్ కౌన్ కౌన్ సి పత్రికాయే ఆతీ థీ? లేఖక్ వాళ్ళ ఇంటికి ఏ ఏ పత్రికలు వస్తూ ఉండేవి? लेखक के घर में नियमित रूप से आर्यमित्र, साप्ताहिक, वेदोदम, सरस्वती, गृहिणी, दो बाल पत्रिकाएं लेखक के लिए बाल सखा और चमचम आती थी. మన లేఖక్ వాళ్ళ ఇంటికి నియమిత రూపంగా క్రమం తప్పకుండా ఆర్యమిత్ర, సాప్తాహికు, వేదోదము, సరస్వతి, గృహిణి. ఇవే కాకుండా మన లేఖక్ కోసమని రెండు బాలపత్రికలు అవి ఏంటంటే బాలసఖ, చంచం వస్తూ ఉంటాయి. ఫోర్త్ క్వశ్చన్, లేఖక్ को किताबें पढ़ने और సహేజన కా షౌక్ కైసే లగా? మన లేఖకి పుస్తకాలు చదవడం కానీ వాటిని సేకరించాలనేటటువంటి అభిరుచి ఎలా వచ్చింది? లేఖక్ को పుస్తకం పढ़ने का షౌక్ బచ్పన్ సే హీ థా. మన లేఖకి పుస్తకాలు చదవాలనేటటువంటి అభిరుచి బాల్యం నుండి ఉన్నది. ఘర్ పర్ కయి పత్రపత్రికాయే ఆతీ థీ. ఇక ఇంటికైతే ఎన్నో పత్రికలు వస్తూ ఉంటాయి. ఉన్కే లియే బాలసఖా और చంచం థీ. అతని కోసం అయితే బాలసఖాను చంచం. స్కూల్ మే పురస్కారం కే రూప్ మే దో అంగ్రేజీ మిలే దో అంగ్రేజీ పుస్తకే మిలే. స్కూల్లో బహుమతి రూపంలో రెండు ఇంగ్లీష్ పుస్తకాలు లభించినాయి. ఏ సబ్ బార్ బార్ పడతా థా. అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటాడు. తభీసే ఉన్కా దునియా బదల్ గయా. అప్పటి నుండి అతని ప్రపంచమే మారిపోయింది. పుస్తకే ఇకట్టా కన్నా షురూ కియా. పుస్తకాలు ప్రోగు చేయటం మొదలుపెట్టాడు. నిజీ పుస్తకాలయకి షురుఆత్ హో గయి. తన సొంత పుస్తకాలయానికి ప్రారంభోత్సవం జరిగింది. ఫిఫ్త్ క్వశ్చన్, మా లేఖకి పడాయి కో లేకర్ క్యోం చింతిత్ రహతీ థీ? తల్లి మన లేఖకి యొక్క చదువు గురించి ఎందుకు బాధపడుతూ ఉండేది? ఆన్సర్, లేఖక్ को బచ్పన్ సే పుస్తకే పढ़ने का షౌక్ థా. లేఖక్కి చిన్నప్పటి నుండి పుస్తకాలు చదవాలి అనే అభిరుచి ఉండేది. వహ్ బాలసఖా చంచం కే సాత్ సత్యార్థ ప్రకాష్ భీ పడతా థా. బాలసఖా చంచంతో పాటు సత్యార్థ ప్రకాష్ అనే గ్రంథాన్ని కూడా చదువుతూ ఉండేవాడు. ఇస్సే స్కూల్కి పడాయి కమ్ హో రహీ థీ. దీనివల్ల స్కూల్ చదువు తగ్గిపోతుంది. ఇస్లియే లేఖక్కి మా చింతిత్ రహతీ థీ. అందుకని లేఖక్ వాళ్ళమ్మ బాధపడుతూ ఉండేది. సిక్స్త్ క్వశ్చన్, स्कूल से इनाम मिली इनाम में मिली अंग्रेजी की दोनों पुस्तकों ने किस प्रकार लेखक के लिए नई दुनिया के द्वार खोल दिए? స్కూల్లో బహుమతిగా లభించినటువంటి రెండు ఇంగ్లీష్ పుస్తకాలు ఏ విధంగా మన లేఖకి కొత్త ప్రపంచానికి తలుపులు తెరిచినట్టు అయింది? స్కూల్ సే దో అంగ్రేజీ పుస్తకం ఈనామ్ మే మిలి. స్కూల్ నుండి రెండు ఇంగ్లీష్ పుస్తకాలు బహుమతిగా లభించాయి. ఏక్ మే పక్షియోं के बारे में है. ఒక దాంట్లో పక్షుల గురించి ఉంది. ఉనికి ఆదతే ఔర్ బోలియా ఆది కే బారే మే హై. వాటి యొక్క అలవాట్లు, బోలీలు, వాటి అవన్నీ కూడా మొత్తం వివరించి ఉన్నాయి. దూసరా ట్రస్టీ the raag జహాజోं के రహస్యం కే బారే మే జాన్కారీ హై. రెండో పుస్తకం ట్రస్టీ the raag, దాంట్లో ఓడలు వాటి యొక్క రహస్యాల గురించి ఉన్నాయన్నమాట. పక్షియోం సే భరే ఆకాశ్, రహస్యం సే భరే సముద్ర. పక్షులతో నిండినటువంటి ఆకాశము, రహస్యాలతో నిండినటువంటి సముద్రము. పితాజీ నే అల్మరీ మే ఏక్ ఖానే మే మేరీ లైబ్రరీ కే లియే స్థాన్ దియే. నాన్నగారు అల్మరిలో ఒక మూల నాకు నా లైబ్రరీ కోసం స్థానాన్ని కల్పించారు. ఇస్ ప్రకార్ నయీ దునియా కే ద్వార్ ఖోల్ దియే. ఈ విధంగా కొత్త ప్రపంచానికి తలుపులు తెరవబడ్డాయన్నమాట.
సెవెంత్ క్వశ్చన్, आज से यह खाना तुम्हारी अपनी किताबों का, यह तुम्हारी अपनी लाइब्रेरी है। पिता के इस कथन से लेखक को क्या प्रेरणा मिली? ఈ రోజు నుండి ఈ పుస్తకాల ఖానా నీదే, ఇక్కడ నుండి నీ నీ లైబ్రరీ అని అనటంలో లేఖక్కి ఎటువంటి ప్రేరణ లభించింది? పితాకి ఇస్ కథన్ సే లేఖక్ को పుస్తక సంకలన్ కర్నే की రుచి పైదా కర్ दी. తండ్రి యొక్క ఈ మాటలు తనకి పుస్తకాలు పోగు చేయాలి అనేటటువంటి అభిరుచి ఉత్పన్నం చేసింది. లేఖక్ మే పుస్తక పఢ్నే కా షౌక్ థా. లేఖక్కి పుస్తకాలు చదివేటటువంటి అభిరుచి ఉంది. అబ్ ఇకట్టా కర్నా భీ షురూ కియా. ఇప్పుడు ఇక ప్రోగు చేయటం కూడా మొదలుపెట్టారు. ఇస్ తరహ అప్ని నిజీ పుస్తకాలయ బనానే కే లియే ప్రేరణ మిలి. ఈ విధంగా తన సొంత పుస్తకాలయాన్ని గ్ర గ్రంథాలయాల్ని తయారు చేసుకోవడానికి ప్రేరణ లభించింది. ఎనిమిదవ ప్రశ్న, लेखक द्वारा पहले पुस्तक खरीदने की घटना का वर्णन अपने शब्दों में कीजिए. లేఖకు ద్వారా మొదటి పుస్తకము కొనటానికి జరిగినటువంటి సంఘటనని మీ పదాల్లో రాయండి. లేకపోతే లేఖకు దేవదాస్ కైసే ఔర్ కిసే హాలతో మే ఖరీదా. లేఖకు దేవదాస్ పుస్తకాన్ని ఎప్పుడు ఎలా కొన్నారు? లేఖకు పుస్తకం ఖరీదనే కే బాద్ దో రూపాయే బచే थे. లేఖక్కి పుస్తకాలు కొనుక్కోగా రెండు రూపాయలు మిగిలినాయి అనమాట. కాలేజీకే పుస్తకం ఖరీ. ఉన్సే వహ దేవదాస్ సినిమా దేఖ్నే గయా. వాటి పెట్టి అతను దేవదాస్ సినిమా చూడాలని వెళ్ళాడు. లేకిన్ దుకాన్ మే ఉసే దేవదాస్ కితాబ్ దిఖాయి పడి. కానీ అతనికి బుక్ షాప్లో దేవదాస్ పుస్తకం కనిపించింది. లేఖక్ సోచ్తా హై కి సినిమా కే లియే డేఢ్ రూపాయ ఖర్చు హోతా హై. సినిమా చూడటానికి రూపాయిన్నర ఖర్చు అవుతుంది. కితాబ్ తో దస్ ఆనే మే మిలేగి. పుస్తకం అయితే పది అణాలకే లభించేది. ఫిర్ కితాబ్ తో బార్ బార్ పఢ్ సక్తే హై. ఇంకా పుస్తకాన్ని అయితే మనం పద్దాకా చదువుకోవచ్చు. ఇస్ తరహ వహ పహలీ పుస్తక దేవదాస్ ఖరీద్తా హై. ఈ విధంగా తన మొదటి పుస్తకాన్ని దేవదాస్ని కొనటం జరిగింది. నైన్త్ క్వశ్చన్, इन कृतियों के बीच अपने को कितना बराबर महसूस करता है, इस प्रकार लेखक ने कहने में आशय स्पष्ट कीजिए. ఈ పుస్తకాల మధ్య తను ఒంటరిగా ఉండలేను అని ఎందుకు అనుకుంటున్నాడు అని తన యొక్క ఆశయం ఏంటి దాని వెనుక? ఆన్సర్, లేఖక్ को अपनी నిజీ లైబ్రరీ హై. లేఖక్కి తన సొంత లైబ్రరీ ఉంది. उसमें हजारों किताबें हैं. దాంట్లో వేలాది పుస్తకాలు ఉన్నాయి. ఇన్ పుస్తకం के రూప్ में వే మహాపురుష అప్నే పాస్ ఖడే హై. ఆ పుస్తకాల రూపంగా ఆ దాంట్లో ఉన్నటువంటి మహాపురుషులందరూ కూడా తన దగ్గర నిలబడి ఉన్నారు. ఇన్కే బీచ్ వహ అప్నే కో అకేలా నహీ సమస్తా. వాటి మధ్యలో తను ఒంటరిగా ఉన్నట్టుగా అనుకోడనమాట, వాళ్ళందరూ తోడున్నారని అనుకుంటారనమాట.
ఈ నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి లెసన్స్ అన్నీ కూడా నోట్సు అంతా నా వీడియోస్లో ఉన్నాయి నా ఛానల్లో. నోట్స్ కూడా చక్కగా తెలుగులో అర్థంలో చెప్పబడింది. అట్లాగే పద్యభాగంతా రాగయుక్తంగా పాడబడింది. ఇంకా హిందీకి సంబంధించినటువంటి అనేక వీడియోలు, ఈ వీడియో లింకులన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనేటటువంటి దాంట్లో ఉన్నాయి, చూడొచ్చు. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.